అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మే పదహారో తారీఖు శుక్రవారం రోజున ధనస్సు రాశి వారికి సాయంత్రం ఆరు తర్వాత జరిగేది ఇదే. మే పదహారవ తారీఖు శుక్రవారం రోజున ధనస్సు రాశి వారికి సాయంత్రం ఆరు తర్వాత ఏం జరుగుతుంది అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. వీడియోని కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూడవ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని ధనుసు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వానికి విషయానికి వస్తే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం కూడా చాలా అనుకూలంగా అయితే ఉంది. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా జీవితంలో చాలా సంతోషంగా ఉండాలని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి జీవితంలోని ఎదగడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలానే వీరు ఆల్రెడీ ఎదిగి ఉన్నా సరే ఇంకా ఇంకా ఎదగాలన్నటువంటి తపనతో సుఖ జీవితానికి దూరం అవుతూ ఉంటారు. క్రమశిక్షణతో పనులు పూర్తి చేసుకుంటారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే దేనికి కూడా అసలు భయపడరు ఈ రాశివారు. భయం అనేది అసలు లేకుండానే ముందుకు సాగిపోతూ ఉంటారు ఈ యొక్క ధనుసు రాశి వారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక ఈ ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి అవగాహన అయితే ఉంటుంది. పని పైన చాలా శ్రద్ధగా పనిచేస్తూ ఉంటారు. ఏదైనా సాధించాలి అని ఒక్కసారి అనుకున్నారు అనుకుంటే ఇక దాన్ని సాధించేంత వరకు కూడా నిద్రపోరు. అలానే వీరికి మంచి నాయకత్వమైనటువంటి లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. ఎందుకంటే వీరు సమానమైనటువంటి న్యాయాన్ని చూస్తూ ఉంటారు. ఎవరికైనా ఒకే విధానంగా న్యాయం జరగాలి అనుకునే వ్యక్తులు ధనుసు రాశి వారు. అందరూ కూడా బాగుండాలి అనేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి ఎంత హోదా, పేరు, ప్రతిష్ట, పలుకుబడి ఉన్నా సరే దానిని పొరపాటున కూడా చెడుకి ప్రయోగించుకోరు. ఎవరైనా సొంత బంధువర్గాలకి చెందిన వ్యక్తులైనా సరే, సొంత బ్లడ్ రిలేషన్ అయినా సరే తప్పు చేస్తే శిక్ష పడి తీరాలి అంటారు తప్ప వీరికి ఉన్నటువంటి డబ్బు, పేరు, ప్రతిష్ట, పలుకుబడిని ఉపయోగించుకొని శిక్ష నుండి విడిపించడానికి అసలు ప్రయత్నం చేయరు ధనుసు రాశి వారు. అలానే దాన ధర్మం చేయడంలోనూ చాలా ముందుంటారు.
ఎవరైనా సరే చిన్న ఆపదలో ఉన్నా సరే వెంటనే వెళ్ళి దాన దానం చేస్తూ ధర్మం చేస్తూ ఉంటారు. వీలైన విధానంగా తోచినట్టుగా సహాయం చేసే వ్యక్తులు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. ముఖ్యంగా వీరు జీవితంలో ఎదగడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. కష్టపడి పైకి ఎదిగే క్రమంలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే వాటన్నిటిని కూడా ఎదుర్కొని ముందుకు సాగిపోతూ ఉంటారు ధనుసు రాశి వ్యక్తులు. మరి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం ఎలా ఉంది, ముఖ్యంగా వీరికి సాయంత్రం ఆరు తర్వాత ఏం జరుగుతుంది అనేటువంటి అంశాలను కూడా తెలుసుకుందాం. ఇక సాయంత్రం ఆరు తర్వాత మాత్రం ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా విజయాలు పొందుతారు. అంటే వీరు ముందు ముందు రాబోయే రోజులు కూడా ఇంకా బాగుంటాయి. అలానే వీరికి విద్య, ఉద్యోగ అవకాశాలు అయితే అధికంగా వస్తాయి. వీరు క్రమశిక్షణతో చేసినటువంటి పనులు ఈ సమయంలో మంచి పేరును తెచ్చిపెడతాయి. ఉద్యోగం చేస్తున్న వ్యక్తులకి ఉద్యోగం ఒక ఉద్యోగం నుండి అంటే పై స్థాయికి వెళ్ళే అవకాశం అయితే ఉండదు. ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. శాలరీస్ పెరిగే అవకాశం కూడా ఉంటుంది ధనుసు రాశి వారికి. ఇక ఏ గుడ్ న్యూస్ అయినా సరే సాయంత్రం ఆరు లోపు మాత్రమే వీరికి అందుతుందని కూడా చెప్పుకోవచ్చు. ధనుసు వారికి ఈ సమయంలో ఈ విధంగా ఉంటుంది. వీరు ఈ సమయంలో చేసినటువంటి ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. ఇదివరకు ఎదుర్కొన్న కష్టాలు, సమస్యల నుండి విముక్తిని పొందగలబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. వీరు చాలా రకాలుగా సమస్యలను ఎదుర్కొని వీరికంటే కూడా ఒక ప్రత్యేక స్థానాన్ని వీరు సంపాదించుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎన్ని రకాలుగా సమస్యలు, ఎన్ని రకాల ఆటంకాలు ఎదురైనా సరే వెనకడుగు వేయకుండా ఈ రాశి వారు ముందడుగులోనే ఉంటారు. ఎన్ని సమస్యలు వచ్చినా సరే ఎదుర్కొనేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ధనుసు రాశి వారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎవరైతే ఉన్నారో చాలా మంచి వ్యక్తులని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం చాలా అనుకూలంగా కూడా ఉంది. కాబట్టి ధనుసు రాశి వారికి ధనుసు రాశి వారు ఒకటికి రెండు సార్లు ఆలోచించి వన్స్ ఒకసారి ఏదైనా ఆలోచించినా, ఏదైనా కష్టం కానీ సమస్య కానీ ఎదురైందంటే అంతే విధంగా జాగ్రత్త పడతారు. ఇక విద్యార్థులకు రేపటి రోజున కెరియర్ పరంగా మంచి విజయాలు అయితే లభించబోతున్నాయి. అలాగే ఉద్యోగులకు కూడా మంచి పురోగతి అయితే రేపటి రోజున చూడబోతున్నారు. ఇంకా రేపటి రోజున మీరు కొంచెం మీరు చేస్తున్నటువంటి పని ఇంకొంచెం ఎక్కువ కష్టపడేటువంటి అవసరం అయితే ఉందండి. ఎందుకంటే మీ కష్టం తగినటువంటి మంచి గుర్తింపు ప్రతిఫలం అయితే మీరు పొందబోతున్నారు. అలాగే రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి గురువు ఈ రాశి నుంచి పంచమ స్థానంలోకి మారడం వలన శని దోషం కూడా వీరికి రేపటి రోజున పూర్తిగా తగ్గుతుంది. కాబట్టి ఆర్థిక పరంగా ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, విద్య, ఆరోగ్య పరంగా ఎలాంటి ఫలితాలు అయితే మీరు ఊహించారో అంతటి గొప్ప ఫలితాలు అయితే రేపటి రోజున పూర్తిగా చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వ్యక్తిత్వాన్ని కనుక మనము గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారంటే, ఎందుకంటే ఏ సమస్య అయినా కానీ వీరికి అంటే ముందు అన్నీ అనుభవించారు ఉన్నారు కాబట్టి వీరికి ఏదైనా కానీ అంటే సునాయాసంగా ఏదైనా ఒక కష్టం వచ్చినా లేదంటే ఏదో ఒక సమస్య కానీ అనిపించినా కానీ వీరు వెంటనే డీలా పడిపోరండి, చాలా ధైర్యంగా ఉంటారు. అలాగే చాలా ఎక్కువగా సమయస్ఫూర్తితో మంచిగా అంటే ఆ అవకాశానికి సమయానికి తగిన విధానంగా వీరు చాలా కూల్గా అయితే ఏ సమస్యనైనా కానీ డీల్ చేస్తూ ఉంటారని కూడా అర్థం అనమాట. అలాగే ఈ రాశి వారు చాలా అంటే చాలా ప్రశాంతంగా పైకి కనిపించినప్పటికీ కూడా చాలా గంభీరమైన స్వభావులండి. చాలా కోపం కూడా ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఎవరైనా కానీ కోపాన్ని కలిగించే విధానంగా ఏదైనా ఒక మాట అన్నా కానీ లేదంటే ఇంకేదైనా మాట అంటే ఏదైనా తక్కువ చేసి మాట్లాడినా వీరికి అస్సలు నచ్చదండి. ఎందుకంటే చాలా కష్టపడినటువంటి వ్యక్తులు అనమాట. వీరి కష్టం తగిన విధానంగా ఎవరినైనా మాట్లాడాలంటే కానీ వీరికి కొంచెం కించపరిచే విధంగా మాట్లాడడం కానీ లేదంటే వీరి తక్కువ స్థాయికి విధానంగా మాట్లాడే ప్రయత్నాలు చేసినట్లయితే వీటిని తిప్పికొడతారనమాట. అలాగే ఇదే విధంగా ఎవరైనా సహాధ్యము తప్పకుండా వారు సహాయం చేస్తారు కానీ వీళ్ళని మాత్రం ఏదైనా తక్కువ చేసి మాట్లాడినా వారికి ప్రతి ఒక్కరు కూడా జవాబు ఇవ్వాలి. అలాగే మాకున్నటువంటి అంటే ప్రస్తుతం చేతిలో డబ్బు లేకపోయినా మేము ఏదో ఒకటి సాధించాలనేటువంటి తపన వీరికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ దశలో వీరికి ఎప్పుడు కూడా ఏదో ఒకటి సాధించాలి, జీవితంలో ఏదైనా ఉన్నతమైన స్థానానికి రావాలి, ఈరోజు డబ్బు ఉంటేనే ఏదైనా కానీ కాబట్టి తప్పకుండా చేతిలో డబ్బు ఉండాలి. ఉండడమే కాకుండా దాన్ని చాలా జాగ్రత్తగా మన కుటుంబ సభ్యులకు కావచ్చు లేదంటే ఎవరికైనా హెల్పింగ్ కానీ ఇలాంటిది ఏదో ఒక దానికి తప్పకుండా మన వంతుగా ఏదో ఒక విధానంగా అవతల వ్యక్తికి మానవత దృష్టితో సహాయం అయితే చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు చాలా దృఢ సంకల్పంతో ఎవరినైనా కూడా సహాయం కోసం వస్తే లేదు అనకుండా చేస్తారనమాట. మన వంతు సహాయంగా ఏదో ఒకటి అవతల వ్యక్తికి మన వంతు సహాయం అనేది చేయాలన్నటువంటి దిశగా వీరి ఆలోచనలు ఎప్పుడు కూడా మంచి ఆలోచనలు అయితే చేస్తూ ఉంటారు. అంతేకాకుండా అందరితో చాలా మంచిగా ఉంటారు. ఎదుటి వ్యక్తులను చాలా ఆకర్షిస్తారు. అలాగే వీరి మాట తీరు కానీ వీరితో కష్టపడి టైం స్పెండ్ చేయాలని చెప్పేసి కానీ ఎవరైనా అనుకుంటూ ఉంటారనమాట. ఎందుకంటే వీరికి ప్రవర్తన అలా ఉంటుందన్నమాట. చాలా జోబియల్గా మాట్లాడతారు. అలాగే ప్రతి ఒక్కరితో కూడా ప్రేమపూర్వకమైన హృదయంతో అందరినీ కూడా గౌరవిస్తూ ఉంటారు. అలాగే అన్ని నైపుణ్యాలు వీరికి చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఏదైనా కానీ అంటే వీరు చేసేటువంటి పనికి ఎవరైనా అడ్డు తగిలారని చెప్పేసి అనిపిస్తే మాత్రం అసలు ఓర్చుకోరండి. ఎందుకంటే ఎవరికైనా సర్వసాధారణమే కదండి. ఇప్పుడు మనం ఏదైనా పని చేస్తున్నాం అనుకోండి, ఆ పనికి ఎవరైనా వచ్చి అడ్డు తగలమంటే ప్రయత్నాలు ఏదో ఎవరైనా చేశారనుకోండి, ఎవరికైనా అలాగే అనిపిస్తుంది, కొంచెం బాధగా అనిపిస్తుంది కదా. అలాగే ఈ రాశి వారికి వీరు చేసేటువంటి పనిలో ఏదైనా కానీ ఎవరైనా కానీ అడ్డంకులు సృష్టించారంటే లేదంటే పని చేసేటువంటి పనిలో ఏదైనా కానీ దురుసుతనం వల్ల మీరు ఇబ్బందులు అయితే కొంచెం ఎదుర్కొన్నప్పటికీ కూడా మీరు పొడి చేయమంటే పని చేయరు. అడ్డు వస్తే కనుక వీరికి అస్సలు నచ్చదనమాట. అలాగే కొన్ని రేపటి రోజున దురుస్తనం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే వీరికి ఏర్పడబోతున్నాయంటే మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే ఇంకేదైనా ఇతరులు ఉంటాయి కదా, ఆ కొన్ని విషయంలో జాగ్రత్తగా ఉండండి. రేపటి రోజున తలవెత్తం పని సకాలంలో రేపటి రోజున పూర్తి చేస్తారు. ధైర్యంతో మీ యొక్క వ్యవహారాలలో కార్యక్రమాలలో పూర్తిగా పాల్గొంటారు. అందులో విజయం అయితే పొందుతారు. ఉద్యోగ విషయంలో ముందంజలో ఉంటారు. అన్ని వృత్తుల వారికి జీవన వృత్తి వ్యక్తిగతమైనప్పటి లాభం అయితే చాలా కనిపిస్తుంది. రేపటి రోజున పుష్కలంగా కనిపిస్తుంది. అలాగే నిత్య నూతనంగా ఆలోచించి పరిశోధన కనుక చేస్తుంటే మీరు విజయం సాధిస్తారు. అంటే మీరు ఏదైనా ఉద్యోగం చేస్తున్నారంటే ఏదైనా బిజినెస్ చేస్తున్నారు కదా, చే ఇంకొంత కొత్తగా అంటే మన టెక్నికల్గా ఏదైనా కొత్తగా ఆలోచించేటువంటి విషయాలు మీకు చాలా విజయాన్ని అయితే చేకూరుస్తాయన్నమాట. ఇంకా అంతేకాకుండా పని మీరు బాగా చేసేటువంటి పని ఏదైతే ఉంటుందో దాంట్లో సక్సెస్ఫుల్గా ఉంటారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.